నమస్తే, నేను మీ హరిత. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలలో the best insurance ఏంటంటే ICICI Lombard elevate అని చెప్తున్నారు. ఎందుకు ఈ పేరు ఇంతగా వినిపిస్తుంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు సీనియర్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ Ramireddy Sridhar గారు. శ్రీధర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ ఉపయోగపడే పాలసీల గురించి చాలా బాగా చెప్తారు. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ మీద జనాలకు ఎంతవరకు అవగాహన ఉందంటారు? చాలా ఇంపార్టెంట్ ఇది అసలు.
చాలా మంది పిల్లలకి ఫంక్షన్లు చేస్తారు, దావతులు ఇస్తారు, టూర్లు వెళ్తారు, రకరకాల బట్టలు కొంటారు, బంగారం కొంటారు. కానీ ఇవన్నీ మనం ఎంజాయ్ చేయడానికి మనం ఆరోగ్యంగా ఉండాలి కదా మేడం గారు.
అవును.
అలా ఆరోగ్యంగా ఉండాలంటే వాటితో పాటు వాటన్నిటికంటే ముందుగా ప్రతి ఒక్క ఇంట్లో మనం పెట్టే ఖర్చులో చాలా సింపుల్గా ఉండే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తప్పకుండా తీసుకోవాలి. అది లేకపోతే మనం ఒక రకంగా మన ఫ్యామిలీకి, అతనికి కూడా అతనికి అతను అన్యాయం చేసుకున్నట్టే.
ICICI Lombard elevate ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు.
ఎస్ ఎస్
దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి? ఎప్పుడు ఏదో ఒక సందర్భాన్ని బట్టి దానికి తగ్గ సామెతలు అవి చెప్తుంటారు మీరు. దీని గురించి ఏమైనా చెప్తారా?
ఈ పాలసీ గురించి చెప్పాలంటే కొత్తలుడికి అత్తగారింట్లో ఎన్ని రకాల సౌకర్యాలు, ఎన్ని సదుపాయాలు ఉంటాయో ఈ పాలసీ తీసుకున్న వ్యక్తికి హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఎందుకంటే మేడం గారు, ఇంతవరకు ఏ కంపెనీ ఇవ్వని సంచలనాత్మక ప్రయోజనాలతో ICICI Lombard ఈ ఎలివేట్ పాలసీని రిలీజ్ చేసింది. చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఈ పాలసీని కస్టమర్లకి సౌకర్యం ఉండటం కోసం ఈ పాలసీని ప్రవేశపెట్టింది.
బెనిఫిట్స్ ఏంటి అసలు?
Very good. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తికి ఇంతవరకు ఏ కంపెనీ బెనిఫిట్ ఏంటంటే సిబిల్ రేట్ బాగుంటే 10 to 15% ప్రీమియంలో కన్సెషన్ ఇస్తుంది. ఎవ్రీ ప్రీమియం కట్టినంతకాలం 15% కన్సెషన్ ఇస్తుంది. నెక్స్ట్ రెన్యువల్ ప్రీమియం కడితే ఇంతవరకు ఏ కంపెనీ ఇవ్వలేదు. అలా కాకుండా అన్లిమిటెడ్ ఆటో రీఛార్జ్. సపోజ్ ఒక 10 లక్షల పాలసీ ఒక ఫ్యామిలీలో నలుగురు కలిసి తీసుకుంటే ఎన్నిసార్లు ఎన్ని 10 లక్షలైనా అన్లిమిటెడ్ ఆటో రీఛార్జ్. ఇంత వాడాలి, ఇంత తగ్గించాలి ఏం లేదు. అలానే ఒకే ప్రాబ్లం సపోజ్ హార్ట్ అటాక్కి ఒక ఎకనామిక్ ఇయర్లో కొన్ని కంపెనీలు ఒకసారి ఇస్తాయి. కానీ ఈ పాలసీలో ఒకే ప్రాబ్లంకి ఎన్నిసార్లైనా వాడుకునే సదుపాయాన్ని ICICI Lombard company అవకాశం ఇచ్చింది.
హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు మనం చాలా చూస్తుంటాం. వేరే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలకి ఈ ICICI Lombard ఎలివేట్కి ఏంటి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీకు ఆల్రెడీ కొన్ని మీకు చెప్పాను. అలా కాకుండా ఈ పాలసీ తీసుకుంటే జంప్ స్టార్ట్ అని ఒకటి ఉంది. అది కనుక మనం యాడ్ చేసుకుంటే షుగర్, బీపీ 30 డేస్ నుంచి దీనికి కూడా కవరేజ్ వస్తుంది.
అంటే ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా కవరేజ్ ఉంటుంది.
ఎస్.
అది కాకుండా హాస్పిటల్కి ఆపరేషన్ అయ్యే ముందు 90 డేస్ మనం వాడే మందులు మొత్తం ఇస్తారు. ఆపరేషన్ అయ్యి వచ్చిన తర్వాత 180 రోజులు, 6 నెలల పాటు టోటల్ అయ్యే ఖర్చును కూడా కంపెనీ ఈ కార్డు తీసుకున్న వాళ్ళకి టోటల్ ఫుల్ అమౌంట్ ఇవ్వబడుతుంది.
అంటే చాలా పాలసీలు 80%, 70% ఇస్తాయి, ఇది 100% ఉంటుంది.
100% 6 మంత్స్ వరకు.
ఓకే,
ఆపరేషన్ అయిన తర్వాత 6 మంత్స్, ఆపరేషన్ ముందు 3 మంత్స్ ఫుల్ అన్ని రకాల మందులు, అన్ని ఖర్చులు ఇస్తారు.
పేమెంట్ ఎలా ఉంటుంది అసలు?
ఓన్లీ ఇయర్లీ ప్రస్తుతానికి ఈ లేదు, నా మంత్లీ లేదు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే కట్టాలి. క్రెడిట్ కార్డు ఉన్నోళ్ళు మంత్లీ ఆప్షన్ వాళ్ళు ఈఎంఐలు పెట్టుకోవచ్చు.
ఎంత కట్టాల్సి ఉంటుంది ఇయర్లీ వన్స్ అంటే?
ఏజ్ని బట్టి వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి ఏజ్లు ఎంత, వాళ్ళకి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దాన్ని బట్టి ప్రీమియం ఉంటుందండి.
ఒక ఫ్యామిలీలో ఒక 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు ఒక 10 ఇయర్స్ 5 ఇయర్స్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకు 30, 26 ఇయర్స్ అట్లా ఉన్నాయి అనుకోండి, వాళ్ళకు ఎలా ఉంటుంది
ఓకే, 5 lakhs, okay, ఒకటి 30 30, okay, బిలో 25, 20,000, 22,000 ప్రీమియం ఉంటుంది అంతే.
ఇయర్లీ? అంటే ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా దాంట్లో కవర్ అవుతుంది. ఇంకా
100% దాన్ని మనం చెప్పాలి. హెల్త్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా తప్పనిసరిగా మనం కంపల్సరిగా చేసే ముందు మనం గనక అది తప్పనిసరిగా స్పెసిఫిక్గా మనం కనుక చెప్పినట్లయితే మాత్రమే కవరేజ్, చెప్పకుండా దాచిపెడితే మాత్రం కవరేజ్ దానికి రాదు. చెప్తే మన బావ అవకాశం ఉంది కదా, చెప్పి చేసుకుంటే ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా క్లెయిమ్ వస్తుంది.
ఏ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అయినా ఒకరోజు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 24 అవర్స్ ఉంటేనే అది కవర్ ఉంటుందంటారు.
ఎస్,
ఇప్పుడు దీనికి కూడా అదే విధంగా ఉంటుందా?
లేదు మేడం గారు, ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారు మీరు. ఏదైనా 24 అవర్స్ హాస్పిటల్ ఉంటేనే, కానీ ఐసిఐసిఐ ఎలివేట్ పాలసీ కేవలం 2 అవర్స్ ఏదన్నా వడదెబ్బ తగిలి కానీ ఇంకే ఎలాంటి అనారోగ్య ప్రాబ్లం కానీ 2 అవర్స్ సిలైన్ ఎక్కించి ఎమ్మటే డిశ్చార్జ్ చేస్తారు. ఆ 2 అవర్స్కి కూడా టోటల్ ఖర్చుని ఎలివేట్ పాలసీ ఇస్తుంది. ఇక్కడ ఈ అవకాశం చాలా చాలా కంపెనీలో లేదు.
ఈ పాలసీ తీసుకుంటే ఓన్లీ ఇండియా వరకే పరిమితమా, లేకుంటే అవుట్ ఆఫ్ కంట్రీ కూడా యూజ్ చేసుకోవచ్చా?
టోటల్గా 90 డేస్ 1 ఇయర్లో అంటే ఒక్కొక్క ట్రిప్లో సపోజ్ మీరు ఒక 60 డేస్ ట్రిప్ వెళ్ళారు, యుఎస్ కానీ లండన్ కానీ ఎక్కడికైనా వెళ్ళారు. వెళ్ళినప్పుడు 45 డేస్ ఆ ఉన్న 60 డేస్లో ఒక ట్రిప్కి 45 డేస్, అలానే 1 ఇయర్లో 90 డేస్ వరకు ఇంటర్నేషనల్ కూడా క్లెయిమ్ ఇవ్వబడుతుంది ఎలివేట్లో.
ఎన్ఆర్ఐలు తీసుకుంటే వాళ్ళకి ఏమైనా Benefit ఉంటుందా?
Very good. 25 lakhs minimum policy NRIలు తీసుకుంటే 25% కన్సెషన్ కూడా ఉంది. ఎన్ఆర్ఐ స్పెషల్ కన్సెషన్ ఎన్ఆర్ఐలకి 25 లక్షల పాలసీ మనం తీసుకుంటే ఎన్ఆర్ఐలు ప్రీమియంలో 25% కన్సెషన్. టోటల్గా ఏ కన్సెషన్ అయినా 30% కంటే ఎక్కువ ఇవ్వరు. టోటల్ ఎలాంటి కన్సెషన్ తీసుకున్నా కేవలం 30% కన్సెషన్ ఇస్తారు ఇయర్లీ ప్రీమియంలో. NRI 25% concession.
ఇంతో ముందన్నారు సిబిల్ స్కోర్ బాగుంటే రాయితీ కూడా ఉంటుందని, దాని గురించి ఏమైనా చెప్తారా?
Yes, సిబిల్ స్కోర్, మన సిబిల్ స్కోర్ బాగుంటే ప్రీమియం కట్టినంత కాలం 15% కన్సెషన్. ప్రీమియంలో సపోజ్ 30,000 ప్రీమియం అయింది, 4,500 ప్రీమియంలో లెస్ చేయబడుతుంది వాళ్ళ సిబిల్ స్కోర్ని బట్టి.
ఇప్పటి వరకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది తీసుకుని వాళ్లకు మీరు ఏం చెప్తారు? ఈ ఐసిఐసిఐ లాంబార్డ్ ఎలివేట్ గురించి మీరేం చెప్తారు ఫైనల్ గా?
హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఏంటంటే చాలా మందికి సెకండ్ కోవిడ్, ఫస్ట్ కోవిడ్ చాలా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇంపార్టెన్స్ ఏంటి, హెల్త్ ఖర్చులు ఎంత అవుతాయి అన్నీ నేర్పింది. నేర్పిన తర్వాత కూడా జాగ్రత్త పడకపోతే తప్పు మందే. మనం పెట్టే ఖర్చుల్లో కానీ, మనం వెళ్ళే టూరుల్లో కానీ, మనం వెళ్ళే వీకెండ్ పార్టీల్లో కానీ, రకరకాల బట్టలు కొంటంలో కానీ, టీవీ కొంటాం, అన్నీ కొంటాం, తప్పులేదు. కానీ అవన్నీ చూడటానికి, బట్టలు వేసుకొని ఎంజాయ్ చేయడానికి మనకు ఆరోగ్యం బాగుండాలి కదా. ఆరోగ్యం బాగుండాలి. మనం పెట్టే ఖర్చులో చాలా చీప్ అనమాట హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ.
కానీ చిన్న సర్జరీ అయినా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే లక్షల కొద్ది డబ్బులు అవుతాయి.
ఎస్, అలాంటి వాళ్ళకి చిన్న ఈ ప్రీమియం కట్టుకొని ఉంటే తప్పకుండా ఇప్పటికైనా అవగాహన పెంచుకొని హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ఈ సంజీవనిలో ఉపయోగపడుతుంది. సంజీవని ఎలా ఉపయోగపడుతుందో పురాణ కాలంలో సంజీవని అంటే ఫేమస్ కదా.
అవును,
ఈ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే, హెల్త్ కార్డు ఉంటే ఎవరిని అడగకుండా, ఎవరిని ఆ టైంలో డబ్బులు అడిగితే ఏమైనా అనుకుంటారేమో అనే ఫీలింగు. మనం చాలామంది సహాయం చేస్తాం, మీరు హెల్ప్ చేస్తారు, కానీ మనం అడిగితే ఎంతమంది హెల్ప్ చేస్తారో, ఎంతమంది మనకు సహకరిస్తారో ఎవరికీ తెలియదు.
ఆపదలో ఆపన్న హస్తం ఈ ఇన్సూరెన్స్.
Yes, exactly. Compulsory ప్రతి మనిషికి ఒక టర్మ్ ఇన్సూరెన్స్, ఒక హెల్త్ ఇన్సూరెన్స్. రెండు కళ్ళు మనకి ఎంత అవసరమో, కుడి కన్నేమో హెల్త్ ఇన్సూరెన్స్, ఎడమ కన్నేమో టర్మ్ ఇన్సూరెన్స్. తప్పనిసరిగా మనిషికి కళ్ళు ఎలా అవసరమో రెండు పాలసీలు, టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి మనిషికి అవసరం. ఇప్పటికీ యోగా, మెడిటేషన్ అన్నీ చేస్తున్నారు, కానీ గాలి పొల్యూషన్, అన్నిట్లో పొల్యూషన్, ఫుడ్లో పొల్యూషన్, అన్ని పొల్యూషన్ మనం చేయలేం. మనం చాలా యోగా చేస్తున్నాం, మేము మెడిటేషన్ చేస్తున్నాం, ఓకే చేస్తున్నారు. ఫుడ్ విషయంలో మనం మన చేతిలో పని లేదు కదా. బయట తినే ఫుడ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. గాలిలో తేమ, ఢిల్లీలో చూశారు కదా మొన్న ఎంత పొల్యూషన్ వచ్చిందో.
అవును,
టోటల్ పొల్యూషన్లో మనం ఉన్న ట్రాఫిక్లో మనకి ఎంత మట్టి లోపలికి వెళ్తుంది, బళ్ళు వెహికల్ నుంచి వచ్చే డస్ట్ మనకి ఎంత పోతుంది, అన్నీ ఆలోచించుకోవాలి. ఫ్యూచర్లో ఎంత ఇన్సూరెన్స్ లేకపోతే మనిషి మనుగడ సాగించడం చాలా కష్టం.
కోవిడ్ టైంలో అసలు ప్రాణం అంటే ఏంటి, ప్రాణం విలువేంటి దాదాపు అందరికీ తెలిసి వచ్చింది కదా.
ఎస్, ఇంకా మనం తెలుసుకోకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఎలా మేడం గారు? కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన పెంచుకొని, పరిస్థితులు బేరేజ్ వేసుకొని, మన ఫ్యామిలీ కోసం, మన కోసం, మనకి ఉపయోగపడిన డబ్బులు ఎన్నున్నా వేస్టే. కాబట్టి మన కోసం, ఎవరి కోసం కాదు, మీ ఫ్యామిలీ కోసం, మీరు ఆరోగ్యంగా జీవించడం కోసం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలండి.
చాలా హెల్త్ ఇన్సూరెన్స్లలో ఆపరేషన్కు సంబంధించి కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఐసిఐసిఐ లాంబార్డ్ ఎలివేట్కి ఏమన్నా ఉంటుంది?
ఈ ఆపరేషన్లో కూడా లిమిట్ లేదండి, ఫుల్ అమౌంట్ ఇస్తారండి. ఒకే సిచ్యువేషన్లో
2 అవర్స్ అడ్మిట్ అయినా ఇస్తారు.
ఇస్తారు. అలా కాకుండా ఒక జబ్బుకి ఇంతే ఇస్తాము, ఒక జబ్బుకి వన్ టైం ఇస్తాము అని లేదండి. అదే ప్రాబ్లము సెకండ్ టైం సపోజ్ ఒక స్టంట్ వేస్తారు ఒక వ్యక్తికి, మళ్ళీ నా ప్రాబ్లం వచ్చి దాన్ని ఫెయిల్ అయింది, మళ్ళీ స్టంట్ వేయాల్సి వచ్చింది, దానికి కూడా ఫుల్ అమౌంట్ ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఇందాక కూడా చెప్పాను, 1 మంత్ నెక్స్ట్ ఇయర్ కనుక 1 మంత్ ప్రీమియం కడితే 2.5% కన్సెషన్.
ఆరోగ్యమే ప్రధానం అంటారు, అందులో హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ప్రధానం.
ఎస్,
ఆరోగ్యంగా ఉండాలి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని ఆదుకోవాలంటే ఎవరో ఆదుకోరు. Health insurance ICICI Lombard Elevate చాలా బెనిఫిట్ దీనివల్ల అని చెప్తున్నారు.
ఫేస్బుక్లో మనకి వాట్సాప్లో చాలామంది స్నేహితులు ఉంటారండి. మీరు చాలామంది సహాయం చేసి ఉండొచ్చు, 1,00,000 మంది ఫ్రెండ్స్ ఉంటారు, కొంత 10,000 మంది ఫ్రెండ్స్ ఉంటారు. కానీ మనం డబ్బులు కావాలని అడిగితే ఎంతమంది స్పందిస్తారు మేడం గారు?
అవును,
ఎంతమంది స్పందిస్తారు? ఆ టైంలో వాళ్ళు అందుబాటులో ఉండొచ్చు, మీ మెసేజ్ వాళ్ళు చూడొచ్చు,
ఎమర్జెన్సీలో పాలసీ ఇది ఐసిఐసిఐ లాంబార్డ్ ఆదుకుంటుంది. ఎమర్జెన్సీలో
100% మన దగ్గర డబ్బులు లేకపోయినా ఒక 10 లక్షల పాలసీ తీసుకుంటే ఫ్యామిలీకి హెల్త్ కోసం 40 lakhs, ఆ కార్డు విలువ 40 lakhs మనకి వాల్యూ ఉన్నట్టే. అలా అన్లిమిటెడ్ ఎన్నిసార్లు అయినా మనం దాన్ని వాడుకోవడానికి ఉపయోగం ఉంటుంది.
ఐసిఐసిఐ లాంబార్డ్ ఎలివేట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఒక సీనియర్ అడ్వైజర్గా మీరు సలహా ఇస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా తీసుకోండి అని చెప్పండి.
ఈ పాలసీ గురించి కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కానీ, వెబ్సైట్లో ramireddysridhar.com అని గూగుల్లో ఉంటుంది. యూట్యూబ్లో Ramireddy Sridhar సెర్చ్ కొడితే అన్నీ ఉంటాయి. అని గూగుల్లో కూడా ఆ Ramireddy Sridhar సెర్చ్ కొడితే మా సర్వీస్ ఎలా ఉంటుంది, ఎలా సర్వీస్ చేస్తాము తప్పకుండా ఉంటుంది. నేను అందుబాటులో లేకపోయినా కాల్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి కాల్ చేయొచ్చు, పూర్తి వివరాలు చెబుతాము.
ఎవరైనా డౌట్స్ ఉన్నా మీకు కాల్ చేయొచ్చు, మీరు క్లారిఫై చేస్తారు.
వాళ్ళ ఏజ్ని బట్టి ఎలా పాలసీ తీసుకోవాలి, ఏ పాలసీ తీసుకోవాలి, ఏది తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఉపయోగపడే విధంగా పాలసీ చేస్తాము. తప్పకుండా తీసుకోవాలి.
Thank you Sridhar గారు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.